sri kalahasthi eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. అన్నానికి దోషం అంటడమేమిటి? అదెలా పోగొట్టుకోవాలి? ఎడమ చేతితో తినే తిండికి, నిలబడి తినే తిండికి రాక్షస శక్తులు వస్తాయి. అన్నానికి జాతి దోషం, ఆశ్రయ దోషం, నిమిత్త దోషం అని మూడు రకాల దోషాలుంటాయి. జాతి దోషం అంటే సహజంగానే ఆ పదార్థానికి ఉన్న దోషం. అవి ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి లాంటివి. వీటిలో తామస గుణాలుంటాయి కనుక ఇవి విడిచిపెట్టాలి. సాత్విక సాధన చేసి భగవంతుడు కావాలి అనుకునేవారు వాటిని వదిలేయాలి. ఆశ్రయ దోషం అంటే పాత్రను బట్టి దోషం. పాలు శ్రేష్టమైనవి, కానీ అవి రాగి పాత్రలో పోసి భగవంతునికి నివేదిస్తే అవి కళ్ళుతో సమానం. అది పాత్ర దోషం. నిమిత్త దోషం అంటే అవి పుట్టే చోటు బాగుండాలి. మారేడు దళాలు శివునికి ప్రీతి, కానీ ఆ చెట్టు శ్మశానంలో ఉంటే దోషం. దోషం లేని ఆహారం ఇవ్వు తండ్రి అని ఆ భగవంతుణ్ణి కోరి ప్రార్థించాలి. ఆరాహో.